Snathala project, Chanaka Korata pump house, barrage, Penganga వంతెనలను మంగళవారం జిల్లా పాలనాధికారి రాజర్షి షా పరిశీలించారు.
ఈ సందర్భంగా వరద సంసిద్ధత పరిశీలనలో భాగంగా మంగళవారం జిల్లా పాలనాధికారి రాజర్షి షా నీటిపారుదల శాఖ అధికారులతో కలిసి స్నాతల, పెన్గంగా, చనక కొరట బ్యారేజీ, పంప్ హౌస్ ప్రాజెక్టు పరిశీలించి గత సంవత్సరపు వరద మట్టం, చనక కొరట, పెన్గంగా పనుల పురోగతి, భూస్వీకరణ వివరాలను అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఏటా జిల్లాలో నమోదయ్యే అధిక వర్షపాతం కారణంగా వరద నిర్వహణ పర్యవేక్షణలో ఎలాంటి నిర్లక్ష్యం వహించకుండా అప్రమత్తంగా ఉండాలని నీటిపారుదల అధికారులను ఆదేశించారు. అనంతరం గత సంవత్సరం అధిక వరద ప్రవాహం కారణంగా జిల్లాలో నిలిచిపోయిన రాకపోకలను అంతర్రాష్ట్ర బ్రిడ్జ్ వాటర్ కమిషన్ ఆధ్వర్యంలో నీటి ప్రవాహం కొలత గేజ్ ని సందర్శించారు. కలెక్టర్ వెంట ఇరిగేషన్ అధికారులు P Ramu, S E Adilabad Vithal, Tulasiram, Penganga Manohar, D E E Srinivas, D E E Snathala తదితరులు పాల్గొన్నారు.
దీంట్లో రెండు మోటార్లు కూడా టెస్ట్ చేసాం. దీంట్లో రెండు డెలివర్స్ ఉన్నాయి సార్. ఒకటేమో పిప్పలకోటి అంటే barrage.
Three gates sir, twenty three gates అయిపోయినాయి సార్ మొత్తం.
These are twenty three.
Twenty twenty three gates sir.
ఈ లొకేషన్ ఏది?
సార్ ఇది మన వైపు ఏమో కొరాట sir, Maharashtra eighty is ours.
Maharashtra. Of the construction or of the water?
Water also as well as construction cost also, but in
Construction also. Water, are you sure?
yes sir, is there sir.
<laughs> Water sharing you are telling is eighty percent to I I
So out of that she's Telangana, that is why is in Telangana, that's why we have share in it sir. Uh, At that time the spread will be around twenty three kilometers in the river sir. Hmm? Uh, ఈ డిస్ట్రిబ్యూటరీ మెయిన్ కెనాల్ కూడా రిడ్జ్ లాగానే యాక్ట్ చేస్తుంది సార్, రిడ్జ్ కెనాల్ లాగానే యాక్ట్ చేస్తుంది. సబ్ మైనర్స్ రాదు సార్, రాదు
ఎప్పుడైనా వచ్చిందా? టూ నైన్టీన్ వచ్చినా కూడా, టూ నైన్టీన్ కాదు, టూ సిక్స్టీన్ పాయింట్ నైన్ చెప్తున్నారు.
సార్. సార్ పెన్గంగా పెన్గంగా కూడా వెళ్ళిపోతే ఏం కాదు సార్. పెన్గంగాలో కూడా ఫ్లడ్ ఉన్నప్పుడు, సాత్నాలలో కూడా ఫ్లడ్ ఉన్నప్పుడు ఆ సిచ్యువేషన్ అటువైపు సార్, ఇదే ఫ్లో సార్, ఇట్లా కిందికి వెళ్తారు సార్. అయితే అక్కడ నుంచి డిగ్రెస్ దగ్గర విలేజ్ ఎయిటీన్ అవర్స్ అయితే గేజింగ్ అనేది అటువైపు ఉంటుంది సార్. ఆ బ్రిడ్జ్కి అటువైపు వాళ్ళు స్కేల్స్ పెట్టి ఉంటారు sir, C W C gauges.
ఏ gauge? C W C gauge చూసుకోవచ్చు.
Water water and velocity measure చేస్తారు.
Height, depth of water తెలుస్తాయి, వెలోసిటీ మెజర్ చేస్తారు.
దీంతో వాళ్ళకి ఆల్రెడీ మన surface area.
Okay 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 calibre.